హాయ్ అండి, welcome to our channel Advaitha vlogs. Nalla fry అండి, ఎంతో టేస్టీగా ఉండే nalla fry. అది గోటు బ్లడ్ నుంచి వస్తుందండి, దాన్నే nalla fry అంటారండి. అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలండి. అలా మూత పెట్టి 2 నిమిషాలు అనేది మగ్గించుకోవాలండి. మూత మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చిందంటే ఉల్లిపాయలు మగ్గినట్టేనండి. అందులోనే పుదీనా వేసుకొని, పుదీనా అనేది వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకోవాలండి.
కలుపుకోవాలండి.
అల్లం పేస్ట్ని కూడా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. అంతా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ అయిన తర్వాత రుచికి తగినంత ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోవాలండి. మేమైతే 4 టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేసుకున్నాము. మీరు ఎక్కువ తింటే ఇంకా 1 స్పూన్ యాడ్ చేసుకోండి. అది ఫ్రై అయిన తర్వాత పచ్చిధనియాల పౌడర్ అనేది 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. అది ఫ్రై అయిన తర్వాత గరం మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. అలా 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు కారం అంతా కలిసేలా కొత్తిమీర కలుపుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న గోటు బ్లడ్ పీసెస్ ఉన్నాయి కానీ, సో దాన్ని కూడా అందులో వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. అంటే ఉప్పు కారం అనేది ఆ ముక్కలకు కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్నాక అలా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అనేది ఉడికించుకోవాలండి. సో అలా 5 నిమిషాలు అయ్యాక మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. లేదు అంటే మధ్యలో అడుగు అనేది మాడిపోతుందండి. అలా కలుపుకున్నాక మళ్ళీ ఒకసారి ఒక 5 నిమిషాల 10 నిమిషాలు అనేది మళ్ళీ మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగనే మాడిపోతుంది. చివరిగా మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చిందంటే ఉడికిందండి. అంత ఉప్పు కారం అనేది పీసెస్కి పట్టిందండి. ఇక చివరిగా కొత్తిమీర పుదీనా వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడం అనేది అది అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. వట్టి కూడా తిన్నా కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. నోరూరించే nalla fry అనేది రెడీ అండి. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye bye.